తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఎందుకంటే రేపు ఈటలన్న ఆధ్వర్యంలోనే ఈ రాష్ట్రంలో ఒక నవతేజం, నవ ఉత్తేజం ఉప్పొంగుతుంది. భారతీయ జనతా పార్టీ రేపు ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది. మన పేదోళ్ళ బతుకులు మొత్తం తీరుతాయి. ఎందుకంటే నవ్వితే చప్పట్లు కొట్టరాక అందరూ కొట్టారే. నవ్వితే రత్నం రా, మురిసితే ముత్యం రా, కలబడితే ఖడ్గం రా, తిరగబడితే సింహం రా. నవ్వితే రత్నం రా, మురిసితే ముత్యం రా, కలబడితే ఖడ్గం రా, తిరగబడితే సింహం రా. మడమ తిప్పని యోధుడు ఈటల మా అనగారిన బతుకులకు తూటరా. పడగ తిప్పని యోధుడు ఈటల మన పేదోళ్ళ బతుకులకు దీపంలా. మాటల్లో మంచితనం, చూపుల్లో చురుకుతనం, చెదిరిపోని చిరునవ్వు, తొలిపొద్దు పొడుపు నువ్వు. నీ మాటల్లో మంచితనం, చూపుల్లో చురుకుతనం, చెదిరిపోని చిరునవ్వు, తొలిపొద్దు తొడుపు నువ్వు. రవితేజం యువ కిరణం నీవన్న మా పేదోళ్ల దీపము ఈటలన్నా. రవితేజం యువ కిరణం నీవన్న మా పేదోళ్లకు దీపము ఈటలన్నా. నవ్వితే రత్నం రా, మురిసితే ముత్యం రా, కలబడితే ఖడ్గం రా, తిరగబడితే సింహం రా. ఇలా కేసీఆర్ కు మగవాడు ధీరుడు, మన అణగారిన వర్గాల దేవుడు మా ఈటల రాజేందర్ అన్నకి దండం పెడుతూ thank you అన్న.